క్రిష్ణగిరి మండలం చుంచు ఎర్రగుడి గ్రామంలో పింఛన్ల పండుగ వాతావరణం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ కర్నూలు జిల్లా విభాగ కార్యదర్శిగా లక్ష్మీకాంతరెడ్డి బాల వెంకట్ రాముడు, స్టేట్ డైరెక్టర్ రామలింగప్ప ఎస్ రాజు బోయ సాయప్పతలారి సీను బోయ ఎస్ బలరాముడు పోచన్న బోయ నాగప్ప ఉప్పరి లింగన్న కలి పెద్దమద్ది ఎన్టీ రామారావు ఉప్పరి చిన్న మధు గౌల రామచంద్రుడు కత్తి మోహనం టి రామాంజనేయులు వరకు.
ఈరోజు మనకి పండగ వాతావరణం లాక్కుంది ఒక పింఛన్లది. గత ప్రభుత్వంలో టీడీ ప్రభుత్వంలో అరవై ఐదు లక్షల పింఛన్లు ఇస్తే మన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు లక్ష దాకా పింఛన్లు ఇస్తున్నాడు. ఇప్పుడు ప్రతి సంవత్సరం అప్పుడు గత ప్రభుత్వంలో నా చంద్రబాబు నాయుడు రెండు వేలని చెప్తే దానికన్నా ముందు మన ప్రభుత్వం రాకుంటే జగన్మోహన్ రెడ్డి కూడా రెండు వేలు అని చెప్పేసి ముందుగానే ఇచ్చుకుంటూ పోతున్నాడు. ప్రతి సంవత్సరం రెండు వందల యాభైతో పాటు వికలాంగులు లేదు, వితంతులు లేదు, అవ్వ లేదు, తాత లేదు అనుకునగా సరసమానంగా మూడు వేలకి పెంచినాడు. మాట తప్పలేదు, మనమ తిప్పలేదు. మాట ఇచ్చినాక ఒక రాజశేఖర రెడ్డిల కుటుంబానికే చెల్లుబాటు అని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తున్నాను. మన గత ప్రభుత్వంలో కూడా మాటలు చెప్పుకుంటూ పోతున్న ఆరు వందల హామీలు ఇస్తున్నాడు, కానీ చంద్రబాబు నాయుడు ఒక్క హామీ కూడా నెరవేర్చడం లేదు. రైతులను చూస్తే దండగా అంటాడు, ఇప్పుడు చూస్తే బీసీలు నాకు ఎక్కువ అంటాడు. బీసీ అయితే ఈరోజు నానిని ఎందుకు ఎంపీని బయటకు పంపించానని నేను ఈరోజు అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు. నాకు బీసీలని ఈరోజు గుర్తుకొచ్చారా బీసీలు ఎస్టీలు? నాకు అర్థం లేదు చంద్రబాబు నాయుడు. కానీ మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే బీసీలు అంతా బయటకు వచ్చినారు, ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ అంతా. కానీ ఏ ప్రభుత్వం అయితే బాగుంటుందని చెప్పేసి మనం ఈరోజు తెలియజేసుకోవాలా. ఏ మాత్రం మనం జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకుండా ఓడగొట్టుకున్నామంటే ఈ సంక్షేమ పథకాలలో పోతాయి. ఇప్పుడు ఈ రోజు మీ ఇంటి కాడికి వచ్చి పింఛన్లు ఇచ్చినట్టు కూడా ప్రతిరోజు ఇప్పుడు ఎట్టయితే మనం స్కూల్ కాడికి వచ్చి కాయలు కాసుకొని పింఛన్లు వచ్చే కాలం వస్తుంది. దయచేసి మీకు అందరికీ చెప్తున్నాను, మన జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరుకుంటున్నా. జై జగన్, జై జగన్, శ్రీరామ నాయకత్వం, శ్రీరామ నాయకత్వం.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా. జననేత జగనన్నా, మననేత ఇతడన్నా.